రాజకుమారి, 3 రూములు ఊడ్చుకుంటా మొత్తం కసువు ఇంత తేలింది కదా, ఎందుకు ఆ పేపర్లు కవర్లు అన్నీ వేస్టేజ్ ఎంత ఎత్తుకుంటున్నావు, దేనికయ్యి?
పొయ్యి ముట్టించుకోవాలంటే ఎంత కష్టం అవుతుంది తెలుసా?
కట్టె పొయ్యిలోకి యూజ్ చేస్తున్నావా?
ఆ, అన్ని కాగితాలేగా.
ఒరే భలే సేవింగ్ రాజు నీది. అంటే కట్టెల పొయ్యి మీద డైరెక్ట్గా అగ్గిపుల్ల మండించిన మండదు కదా, ఈ కాగితాలు కవర్లు పెడితే ఆటోమేటిక్గా కట్టెల పొయ్యి మండి పిల్లలకి వేడి నీళ్ళు కాసుకోవచ్చు అని చెప్పేసి పని చేస్తున్నావా?
అవును, కవర్లో అవి అయితే ప్లాస్టిక్ కదా, మనకి పొయ్యిలో పెట్టకూడదు పిల్లలకి వాటర్ కాబట్టి.
అదేలే.
ఇవన్నీ కాగితాలే కదా, కాగితాలు వేయలేక ఇంక ఈ విధంగా చేస్తాను.
సరేలే మరి. కానీ ఇదేం చల్లటి గాలి తెగ తోలుతా ఉంది. ఈ నైట్ వర్షం ఉందనుకుంటా, ఏందో కొత్త వర్షాకాలం స్టార్ట్ అయింది.
వర్షాకాలం మొదలైంది. అవును. ఆ, లేమా.
మన మొంథా తుఫాను వచ్చిపోయింది కదా, ఈసారి ఏందో పెద్ద తుఫానే వస్తుంది, మీరు అందరూ అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి, 3 రోజుల దాకా ఇంట్లో నుంచి బయటికి రాకూడదని చెప్పేసి చెబుతున్నారు.
ఆ, ఏమనలో మనం కొత్తగా పని మొదలు పెడుతున్నాం.
సర్లే, చేసేది ఏముంది, మన నేచర్ని ఆపలేము, చేయలేము. ఆ నేచర్ వచ్చిద్ది వెళ్ళిద్ది, అది ఆమె ఇష్టం.